Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. నిన్న రాత్రి యూరోప్ మరొకసారి పడిపోయినదని చెప్పాలా. ఇజ్రాయెల్ ఫుట్బాల్ టీమ్ హాలండ్లో ఒక ఫుట్బాల్ గేమ్ ఆడుతుండగా, మకబీ టీమ్ ఫుట్బాల్ ఆడుతుండగా, ఆ యొక్క మ్యాచ్ను చూడడానికి, ఆ యొక్క ఇజ్రాయలీ టీంని సపోర్ట్ చేయడానికి ఇజ్రాయెల్ నుంచి కొన్ని వందలాది మంది హాలండ్కి, యూరోప్కి వెళ్ళినారు. హాలండ్కి వెళ్ళినప్పుడు, ఆమ్స్టర్డమ్కి వెళ్ళినప్పుడు దాన్ని గమనించినటువంటి ఇస్లామిక్ ఐడియాలజీ ఉన్నటువంటి, తీవ్రవాద ఐడియాలజీ ఉన్నటువంటి తీవ్రవాదులు ఇజ్రాయలీల పైన విచక్షణారహితంగా దాడులు చేయడం మొదలుపెట్టారు. అనేక మందిని పొడిచారు, అనేక మంది పైన కార్లు నడిపించారు, అనేక మందిని గాయపరిచారు. ఇప్పటి వరకు ఒక ముగ్గురు అయితే మిస్సింగ్ అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, ఆమ్స్టర్డమ్ ప్రభుత్వము, హాలండ్ ప్రభుత్వము దాదాపుగా చేతులెత్తేసింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మనము 1938లో హోలోకాస్ట్ జరుగుతున్నటువంటి సమయంలో కూడా మనం చూసాము. యూదుల పైన విచక్షణారహితంగా దాడులు చేస్తూ ఉంటే వేరే దేశంలో ఏ ఒక్కరు సహాయం చేయకపోవడము మనం చూసాము. మనము వీటన్నిటినీ కూడా పదే పదే చూస్తున్నాము. నేను గడిచిన అనేక సంవత్సరాల నుంచి వీటినే చెప్తున్నాను. యూదులతో నిలబడతాను, ఇజ్రాయెల్ దేశంతో నిలబడతాను. ఎందుకంటే వచ్చే రోజులలో యూదులకు ప్రపంచంలో ఏ దేశంలో కూడా మంచి జరగదు. ఏ దేశంలో కూడా వాళ్ళు ఉండడానికి నివాసయోగ్యంగా ఉండదు. దేవుడు ఈ యొక్క అంత్యకాలాలలో యూదులను తను వీల వేసి పిలుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనంలో ఒక బ్యూటిఫుల్ మాట ఉంటుంది. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును తెప్పించదును, పడమ నుండి నిన్ను సమకూర్చి రప్పించదును. అప్పగింపుమని ఉత్తర దిక్కున ఆజ్ఞ ఇచ్చెదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కున ఆజ్ఞ ఇచ్చెదను. దూరము నుండి నా కుమారులను, భూదిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించుము. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా మహిమ నిమిత్తము, తండ్రి మాట్లాడుతున్నాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నేను వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. దేవుడు యూదులను పుట్టించినాడు, యూదులను ఏర్పరచుకున్నాడు. మీకు ఇది ఇష్టం లేకపోతే వదిలి వెళ్ళిపోండి. ఈ మాటలు ఇష్టం లేకపోతే, ఈ యొక్క జూయిష్ బైబిల్ని లేకపోతే దేవుని వాగ్దానాలను మీకు ఇష్టం లేకపోతే వదిలేసి వెళ్ళండి. ఈ వాగ్దానాలు యూదులకు ఆ సమయంలో చేసినటువంటివి కాదు. ఇప్పుడు దేవుడు అంత్య దినాలలో యెషయాలో కానీ, యిర్మీయాలో కానీ ఈ ప్రవచనాలు అన్ని, జెకర్యాలో కానీ మాట్లాడినటువంటి ప్రవచనాలన్నీ ఇంకా జరగనటువంటి ప్రవచనాలు, జరగవలసినటువంటి ప్రవచనాలు. ఇంకా ఎంతకాలం తలకాయ నొప్పి, కాలు నొప్పిని చూపించి జనాలను భ్రమపరుస్తారు? దేవుడు అంతకంటే గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. ఈరోజు ఇజ్రాయెల్ని చూస్తున్నాడు దేవుడు, ఒక దేశాన్ని మొత్తం ఏ విధంగా కాపాడుతున్నారో చూస్తున్నాడు. వద్దు, ఈ యొక్క చిన్న చిన్న వాటిని వద్దండి. దేవుడి నామం అంత బలహీనమైనది కాదు. దేవుడు చాలా ఉన్నతమైనటువంటి దేవుడు, చాలా గొప్ప దేవుడు. కొన్ని కోట్లాది మందిని రక్షిస్తున్నాడు, అనేక అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తున్నాడు. కానీ ఈరోజు దేవుని నామాన్ని చిన్న చిన్నవి చూపించి మోసం చేయకండి. అలాంటి దాంట్లో పోకండి. ఇక అయిపోయినది ఆ టైమింగ్. మనం ఉన్నటువంటి సీజన్ టైమింగ్స్ అనేవి డిఫరెంట్ అండి. దేవుడి ఈరోజు వాగ్దానాల్లో మనం పాలిభాగస్తులు కావాలి. ఈరోజు అద్భుతమైనటువంటి ప్రవచనాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. యూదులు, ఇజ్రాయెలీ దేశము, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ఒక కష్టకాలం గుండా వెళ్తున్నారు. ఈరోజు నన్ను కొన్ని వేల సంఘాలు చూస్తాయి భారతదేశంలో. మీ సంఘాలకు బోధించండి, మీ సంఘాలకు నేర్పించండి ఇజ్రాయెల్ గురించి, యూదుల గురించి, యూదుల ఇంపార్టెన్స్ గురించి. ఈరోజు ప్రపంచంలో యూదులు నిలబడేది, యూదులతో నిలబడేది ఒకటే ఒక గ్రూప్ నిలబడుతుంది. అది ఎవరంటే క్రైస్తవులు. ఒకటే నేషను, క్రైస్తవ నేషను. అంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఒక దేశము కాదు, క్రైస్తవులు మాత్రమే, ఈ యొక్క సంఘము మాత్రమే యూదులతో నిలబడుతుంది. ఎవరు నిలబడరు. అందులో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది అన్యులు, హిందువులు నిజంగా ఎంతో ప్రేమిస్తారు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు. ఈ రెండు గ్రూప్స్ అండి ఇజ్రాయెల్తో నిలబడేటువంటి గ్రూప్స్. వాటిలో మీరందరూ పాలిభాగస్తులు కావాలి. ఈరోజు అంత్య దినాల్లో దేవుడు చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆశ్చర్యాలు ఇజ్రాయెల్ వైపు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇన్ని వేల రాకెట్లు, 22,000 రాకెట్లు ఏ దేశం మీదనైనా పడితే ఆ దేశము సర్వైవ్ అవుతుందా? ఈరోజు దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి జ్ఞానం ద్వారా ఒక ఐరన్ డోమ్ను వీళ్ళు సృష్టించుకున్నారు. కొంతవరకు కాపాడినా కానీ, ఇంకొన్ని రాకెట్లు మిస్ అయిపోయి పడ్డా కానీ ప్రజలు లేని దగ్గర పడుతుంటాయి, ఇవి ఎక్కడనో తప్పిపోతుంటాయి. అవి దేవుని కార్యాలు కదా, దేవుని అద్భుతాలు. కానీ ఈరోజు ప్రపంచంలో యూదులు మరొకసారి ఒక పర్సిక్యూషన్ని ఎదుర్కోబోతున్నారు. నేను ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు నేను మొన్న చెప్పాను, అక్కడ ఉన్నటువంటి వారికి చెప్పాను, it's a matter of time. యూరోప్లో మరొకసారి యూదుల పైన దాడులు జరుగుతాయి, భయంకరమైన దాడులు జరుగుతాయి, అమెరికాలో జరుగుతాయి, ఇంగ్లాండ్లో జరుగుతాయని నేను జస్ట్ చెప్పొచ్చాను. నేను గడిచిన 2-3 సంవత్సరాల నుంచి కూడా నేను అనేక ప్రసంగాలు చేసిన అనేక ప్రాంతాల్లో నేను చెప్పాను. ఏంటంటే ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఇజ్రాయెల్, ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ అని అటు న్యూయార్క్లో చూసినా కానీ, అమెరికాలో చూసినా, ఇంగ్లాండ్లో చూసినా, ఇజ్రాయెల్లో చూసినా, భారతదేశంలో చూసినా, లాస్ట్కు భారతదేశంలో ఉన్నటువంటి ఒక కుగ్రామాన్ని చూసినా కానీ ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్న ప్రాంతము, దాన్ని మిస్ కాలేరు, ఎవరు మిస్ చేయలేరు. మీరు రాసి పెట్టుకోండి, ఇంకా వచ్చే 10 సంవత్సరాల్లో, 20 సంవత్సరాల్లో ఒకటి వేల ప్రభు రాకడ ఆలస్యం అయితే ఇంకెక్కువగా జరుగుతుంది. ఈ మాటలన్నీ ఎక్కువ జరుగుతాయి. ఎందుకంటే మనం ఉన్నటువంటి టైమింగ్స్ అట్లాంటివి. ఈరోజు నిజంగా ఇజ్రాయెల్ గురించి మీరు ప్రార్థన చేయండి. ఒకవేళ మీరు క్రైస్తవులైనా కానీ, హిందువులైనా కానీ, నా మాటలను చాలామంది హిందువులు కూడా వింటుంటారు. Yes brother, we love you. మాకు మీకు ఏ విధమైనటువంటి భేదం లేదు. మేము మిమ్మల్ని ప్రేమిస్తాము, మేము మిమ్మల్ని ప్రేమిస్తాము, మిమ్మల్ని సపోర్ట్ చేస్తాము. నిజంగా భారతదేశంలో మీ చాలామంది మంచి హిందువులు ఉంటారు. మా కుటుంబంలో కూడా చాలామంది ఉన్నారు. ఎప్పుడు ద్వేషం అనేది ఉండకూడదు. హిందువులు ఈరోజు క్రైస్తవులు నిజంగా కలిసి ఉండాలి. ఈరోజు ముస్లిమ్స్ కూడా, ముస్లిమ్స్ కొంతమంది యూదులను ద్వేషించని వాళ్ళు కూడా నాకు తెలుసు. చాలామంది అనుకుంటారు ముస్లిమ్స్ అందరూ యూదుల్ని ద్వేషిస్తారని. కానీ ఎప్పుడైతే ఈ ఐడియాలజీ తోటి మీరు లోపలికి వెళ్ళిపోయి యూదులను ఒక హేట్రెడ్ దృష్ట్యా మీరు చూస్తారో, మీరు సాతానుకు సంబంధించిన వాళ్ళే. ఎందుకంటే యూదులు దేవుని చేత, ఆ దేవాతి దేవుని చేత ఏర్పరచబడినటువంటి సముదాయము. దేవుడు వీళ్ళను ఏర్పరచుకున్నాడు. ఆయనను పేరు పెట్టి పిలిచినాడు. అలాంటి వారిపైన మీకు పగ ఏంటి, మీకు కోపం ఏంటి? మీరు చాలా మోసపోయినారు. దేవుడు వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు, వాళ్ళపైన మీ ద్వేషము పనికిరాదు, వాళ్ళపైన మీ పగ పనికిరాదు. మీరు యూదులతో నిలబడండి, మీ కళ్ళు తెరిచి చూడండి, మీరు ఆలోచించండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. మీరు ఉన్నటువంటి ఒక అంధత్వంలో నుంచి మీకు విడిపిస్తాడు. ఈరోజు మీరు అనుకుంటున్నారు ఈ యొక్క భూమిని ఇజ్రాయేలీలు దొంగతనం చేసినారని. లేదండి. ఈ ప్రాంతంలో ఏ ఆనవాళ్ళు చూసినా, ఏ లిటరేచర్ చూసినా, ఏది చూసినా కానీ యూదులకు సంబంధించిందే ఉంటుంది. అంటే మనం మాట్లాడుతున్న 4000 సంవత్సరాల నుంచి కూడా యూదులు ఈ ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళకు ఒక డీప్ రూట్ అనేది ఉన్నది. యూదులు ఎప్పుడో కొట్టివేస్తే వెళ్ళిపోయి ఎప్పుడు తిరిగి రాకుండా ప్రయత్నం చేయలేదు. ఒకరు ఒక ఇంటి నుంచి వెలగొడితే పదే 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 ప్రయత్నం చేస్తూ ఉన్నారు వెనక్కి రావడానికి. ఆ ఇంటిలో నుంచి మమ్మల్ని వెళ్ళగొట్టారు, గెంటి వేశారు, వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు, తిరిగి మా ఇంటికి వెళ్తామని యూదులు తిరిగి వచ్చేసారు. యూదులు వాళ్ళు కావాల్సుకొని ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టలేదు. యూదులను ఈ ప్రాంతంలో నుంచి వెళ్ళగొట్టారు, చంపివేశారు, కాల్చివేశారు. అందుకని ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారు. అది కూడా బలవంతంగా పంపించారు. కానీ ఎప్పుడైతే వాళ్ళకు అవకాశం వచ్చినదో, ప్రతిసారి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఎప్పుడైతే అవకాశం వచ్చినదో తిరిగి వచ్చేస్తారు. అందులో భాగంగానే వచ్చేస్తారు. ఇప్పటికి కూడా యూదులకు వేరే వాళ్ళ మీద ఏమీ ద్వేషం ఉండదు. కానీ మీరు వాళ్ళ పైన ద్వేషం పెట్టుకొని వాళ్ళను చంపాలని ఈరోజు యూరోప్లో ఏంటి దారుణం, యూరోప్ పడిపోయినదండి. నేను చెప్పాను మొన్న ఒక అబ్బాయి రాస్తే, యూరోప్ సగం మునిగిపోయినటువంటి షిప్ లాంటిది అని. ఇంగ్లాండ్ కూడా సగం మునిగిపోయినటువంటి షిప్ లాంటిది. ఈ దేశాలను నిజంగా నేను చెప్తున్నాను కదా, కాపాడగలిగేది ఇప్పుడు అంటే నిజంగా క్రైస్తవులు మాత్రమే ఒక స్టెప్ తీసుకొని కాపాడగలగాలి. లేకపోతే ఈ దేశాలకు నిజంగా భవిష్యత్తు అనేది చాలా భయంకరము. ఎందుకంటే చాలామంది ఇస్లామిక్ తీవ్రవాదులు వాళ్ళపైన కనికరము చూపించి, నేను తీవ్రవాదుల గురించి మాట్లాడుతున్నాను, don't take me wrong.
ఈ తీవ్రవాద ఐడియాలజీ, వేరే వాడిని చంపాలి, అన్యాయంగా చంపాలి అనుకునేటువంటి వాడు నా దృష్టిలో తీవ్రవాదులే. ఈరోజు పాలస్తీనా, గాజా గురించి మీరు చిన్నపిల్లలు అని మాట్లాడుతున్నారు. నేను 100 సార్లు చెప్పాను, చిన్నపిల్లల్ని అడ్డు పెట్టుకొని తీవ్రవాదం చేస్తున్నటువంటి క్రూరులు, వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి భయంకరులు మీరు. ఒకవేళ పాలస్తీనాలో చిన్నపిల్లల గురించి హమాసు అడ్డు పెట్టుకుంటున్నటువంటి వారి గురించి మీరు మాట్లాడకపోతే, ఈరోజు ఆమ్స్టర్డమ్లో కానీ, జర్మన్లో కానీ, యూరోప్ అన్ని సిటీస్లలో, మేజర్ సిటీస్లలో, ఈరోజు హాలాండ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకరిని ఇద్దరిని పిల్లల్ని కంటే వీళ్ళు 10 మందిని కంటున్నారు. అంటే వేరే వాళ్ళు ఉండి ఒక మంచిగా, ఇప్పుడు నేను ఒక ఇంగ్లాండ్లో ఒక సిటీలో ఉన్నానండి. అక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి కొంతమంది డాక్టర్స్ ఉన్నారు. అందరిలో కలిసిపోయి ఉంటున్నారు. అట్లా కలిసిపోయి హ్యాపీగా ఉండండి, ప్రాబ్లం లేదు. కానీ తీవ్రవాద ఐడియాలజీ, ఒకరు ఇంట్లో నార్మల్గా ఉండున్నప్పుడు, లేకపోతే ఒక మ్యాచ్ చూస్తున్నప్పుడు అన్యాయంగా వచ్చి ఒకరిని చంపడము అంటే దాన్ని తీవ్రవాదము అంటారు. అది ఒక సాటానిక్ ఐడియాలజీ. ఆలోచించండి. ఇంట్లో పడుకున్నటువంటి వాడిని చంపడము, లేకపోతే ఆడవాళ్ళని చంపడము, బ్రస్ట్లు కోయడము, లేకపోతే పసిపిల్లలను ఓవెన్లో పెట్టడము, అది దయ్యం సిద్ధాంతము. అది సాతాను మాత్రమే చేయగలుగుతుంది. మీరు అందులో ఇరికిపోయినారు. మీరందరూ బయటికి రండి. ఒకవేళ మీరు బయటికి వస్తానంటే నేను మీకు సహాయం చేస్తాను. నా ఫోన్ నెంబర్ కూడా మీకు తెలుసు చాలామందికి. మీరు మెసేజ్లు చేయండి. మీతో మాట్లాడాలన్నా కానీ నేను మాట్లాడతాను. మీకు రక్షణ అనేది అవసరం ఉన్నది. నన్ను కొన్ని వేల మంది ముస్లిమ్స్ చూస్తారు, నాకు తెలుసు. నాకు ముస్లిమ్స్ అంటే ద్వేషం లేదు, కానీ ఆ డాక్ట్రిన్ అంటే నాకు పడదు. ఎందుకు పడదు అంటే దాంట్లో చాలా డిమానిక్ థియాలజీ అనేది ఉన్నది. ఒకరి పట్ల ద్వేషాన్ని నింపినారు, చంపమని పిలుపునిచ్చినారు. చంపమని పిలుపునివ్వడము మంచిది కాదు. దాన్ని మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను. మీరు రియలైజ్ కండి, వన్ గాడ్ దగ్గరికి రండి, నిజమైన దేవుడి దగ్గర రండి. యావేని మీరు నమ్ముకోండి. యేసు ప్రభుని మీరు ఎలాగనో నమ్ముతారు, కానీ ఆయన రిజరెక్షన్ని మీరు నమ్మరు. దాంట్లో సమస్య ఉన్నది. ఆ రిజరెక్షన్ని కూడా నమ్మండి. యేసు ప్రభుని మీరు మెస్సయ్యగా నమ్మండి. యావేని దేవునిగా నమ్మండి. ఎలోహింని, భూమి ఆకాశములు సృష్టించినటువంటి దేవుని మీరు నమ్మండి. ఆయన్ని మాత్రమే నమ్మండి. యేసు ప్రభుని మెస్సయ్యగా నమ్మండి. మీరు ఎట్లాగూ నమ్ముతారు, యేసు ప్రభుని మెస్సయ్యగా నమ్ముతారు, కానీ ఆయన రిజరెక్షన్ని మీరు నమ్మరు. నమ్మండి. నమ్మి మీరు దేవాతి దేవుని దగ్గరికి రండి, ఇజ్రాయెల్ దేవుని దగ్గరికి రండి. మీరు విడిపించబడతారు, మీకు విడుదల దొరుకుతుంది. నేను మాట్లాడుతున్నాను, కొన్ని వేల మంది ముస్లిమ్స్తో మాట్లాడుతున్నాను నేను. మీకు ఒకవేళ సహాయం కావాలంటే నేను చేస్తాను. మీరు నాతో మాట్లాడాలంటే నాకు మెసేజ్ చేయండి. నన్ను తిడితే మీకు ఏమీ ఉపయోగం రాదు. కాకపోతే ఇలాగా అన్యాయంగా సినిమాలు చూస్తున్నటువంటి వాళ్ళను, లేకపోతే ఏదో పార్టీలు చేసుకుంటున్నటువంటి వాళ్ళను చంపడము, అది డిమానిక్ అవుతుంది. ఈరోజు నేను ఎందుకు భారతదేశంలో తెలుగు వాళ్ళతో నేను ఏం మాట్లాడుతున్నానంటే, తెలుగు ప్రజలు అనేవాళ్ళు చాలా పవర్ఫుల్ పీపుల్ అండి. ఒకరోజు భారతదేశము చాలా కీ రోల్స్ ప్లే చేస్తుంది ఎండ్ టైమ్స్లో. ఎందుకంటే భారతదేశము బ్రిక్ నేషన్.
చాలా పవర్ఫుల్ కంట్రీ భారతదేశం, ఆ వైపుగా ఎమర్జ్ అవుతున్నది. నిజంగా తెలుగు వాళ్ళు కూడా చాలా పవర్ఫుల్ పీపుల్ ఉన్నారు. మనము దాన్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి మీ అందరూ కూడా మీరు ఈ వరల్డ్ పాలిటిక్స్ని చూస్తూ ఉండండి, ఇజ్రాయెల్ని గమనిస్తుండండి. ఇజ్రాయెల్లో మీరు ఎక్కడైనా యూదులకు ఏ విధమైనటువంటి సహాయం చేయగలిగిన భవిష్యత్తులో మీరు చేస్తూ ఉండండి. హాలకాస్ట్ సమయంలో హిట్లరు, ఈరోజు ఇజ్రాయేలీలు ఆ యూదులకు క్రైస్తవులు అంటే అంతో ఇంతో ఉన్నటువంటి కోపం ఎందుకు? ఎందుకంటే హిట్లరు యేసు ప్రభు పేరు మీద కొన్ని లక్షల మందిని, వేలు కాదు 60 లక్షల యూదులు ఊచకోత కోయబడినది యేసు ప్రభు పేరు మీదనే కదా. మరి వాళ్ళకు ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయి? ఆ నేమ్ అనేది చేంజ్ కావాలి. అందులోనూ ఎట్ the same time కొంతమంది క్రైస్తవులు యూదులను రక్షించినారు హోలోకాస్ట్ సమయంలో. వాళ్ళను ఈరోజు ఇజ్రాయెల్లో వాళ్ళకు గొప్ప స్థానం కల్పించినారు, వాళ్ళ పేర్లను రాసి పెట్టుకుంటారు. యూదులు ఒకరు మంచి పని చేస్తే వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు. ఈరోజు మనం ఉన్నటువంటి టైమింగ్స్ అనేవి చాలా ప్రత్యేకమైనటువంటి టైమింగ్స్. మనం ఉన్నటువంటి ఈ యొక్క అంత్య దినాలలో యూదులతోటి మనం నిలబడాలి, ఇజ్రాయెల్ తోటి నిలబడాలి. మీరు ప్రపంచంలో ఏ సంఘమైనా కానివ్వండి, మీరు ఎవరైనా కానివ్వండి, ప్రతిరోజు ఇజ్రాయెల్ గురించి మనం ప్రార్థన చేయండి. చెదిరిపోయినటువంటి యూదులు వాళ్ళు ఇజ్రాయెల్కి వచ్చేలాగున ప్రార్థన చేయండి. మీకు వీలైతే వాళ్ళకు సహాయం చేయండి. అది దేవుని యొక్క ప్రణాళిక. వాళ్ళు ఇజ్రాయెల్కి రావడం 2000 సంవత్సరాలుగా చెదిరిపోయినప్పటి నుంచి వాళ్ళు వేరే జాతిలో కలిసిపోకుండా తమను తాము ప్రత్యేకించుకొని కాపాడుకుంటున్నారు. ఎవడో పనికిరాని ఎదవా అంటాడు, ఆ యూదులందరూ వేరే యూరోప్లో అందరు మిక్స్ అయిపోయినారు, వాళ్ళ ఏదో మాట్లాడతాడు. వీడికి అంటే తూ తెలియదు, వీడికి ఏదో మాట్లాడతాడు. ఆడొచ్చి ఏదేదో మాట్లాడుతుంటాడు, చెప్తుంటాడు. యూదులు తమను తాము ప్రొటెక్ట్ చేసుకున్నారు, కాపాడుకున్నారు. అసలు వేరే దాంట్లో కలవకుండా నిష్టగా 2000 సంవత్సరాల నుంచి కాపాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళు బయట దేశాల్లో ఉండనవసరం లేదు. ఎంత పర్సిక్యూషన్ జరుగుతుంటే వాళ్ళు ఇజ్రాయెల్కి, వాళ్ళ భూభాగానికి, దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి భూభాగానికి రావాల్సినటువంటి సమయము. మీకు అవసరం ఉండి, మీకు ఒకవేళ అవకాశము ఉంటే వేరే దేశాల్లో, అమెరికాలో కానీ, బ్రిటన్లో కానీ, యూరోప్లో కానీ, ఏ దేశంలోనైనా మీకు అవకాశం వస్తే అది దాంట్లో పార్ట్ కండి, పార్ట్నర్షిప్ చేయండి. ఎందుకంటే ఇది దేవుని యొక్క ప్రణాళిక. మీరు దేవునితోనే మీరు పాలిభాగస్తులుగా కాబోతున్నారు. ఇది అంత్య దినాల్లో దేవుని యొక్క ప్రణాళిక. So thank you so much for watching. Pray for the situation. ఇప్పుడు ఆమ్స్టర్డమ్లో ఇంకనూ ముగ్గురు మిస్ అయిపోయినారు. వాళ్ళ పరిస్థితులు ఇంకా తెలియదు. ఇజ్రాయలీస్ ఇక్కడ నుంచి ఇజ్రాయెల్ దేశం IDF flights పంపించింది ఇజ్రాయలీస్ని రెస్క్యూ చేయడానికి. ఎందుకంటే వీళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం కూడా తెలియదు. ఒక పెద్ద స్థాయిలో తీవ్రవాద దాడి జరిగితే దాన్ని ఎలాగ హ్యాండిల్ చేయాలనో ఇజ్రాయెల్ లేక వీళ్ళకి తెలియదు. యూరోప్లో కానీ ఇంగ్లాండ్లో కానీ వీళ్ళకి తెలియదు. నేను చూస్తుంటాను ఈ వేరే దేశాలకు వెళ్ళినప్పుడు నేను నిజంగా అనుకుంటాను. నా యాక్చువల్గా నేను పోయిన మంత్ నేను వేరే దేశంలో ఉన్నప్పుడు, ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు నేను చెప్పాను, ఇక్కడ ఒకవేళ ఈ దాడి జరిగితే యూదులను ఎవరేం కాపాడలేరని. నిజం, it's a fact. నేను చెప్పిన ఒక నెల రోజుల తర్వాత సేమ్ అదే క్రియ అనేది జరిగింది. సో ఏదేమైనా కానీ ప్రేయర్ చేస్తుండండి మీ అందరూ. Thank you so much for watching. May God bless you all.